ఇక కన్నీరే మిగిలింది. ఇది సీతక్కకు సంబంధించిన అంశం. సీతక్క చూపెట్టాలి, సీతక్క మాట్లాడాలి. నిన్న కూడా చేసిన వార్త రీల్స్ కోసమా లేకపోతే దేనికోసమా ఇట్లా పట్టుకొని తిరిగినక్క ఇలా ఎందుకు ఈ రైతుల దగ్గర పోతలే, పరామర్శించేస్తలే? సీతక్క పోవాలి కదక్క, నువ్వు మనక్కవనుకున్నారు కదక్క రైతన్నలు, మనక్కవని ఓట్లేసి గెలిపించిర్రు కదక్క, మంత్రిని చేసిర్రు కదక్క. ఇలా ఎందుకు ములుగు జిల్లాలో ఏటూరు నాగారంలో ఈ అన్నదాతల ఆవేదన చూస్తే నాకు నిన్న కూడా ఏడుపొచ్చింది, ఇప్పుడు కూడా ఆ వీడియో పెడితే ఏడుపొస్తుంది, ఏడుపొస్తుంది వల్ల దుఃఖం ఆగది. ఆ వీడియోలో చూస్తే దుఃఖం ఆగది. ఇగో చూడుర్రి, గోగుబెల్లి గ్రామంలో అకాల వర్షానికి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ముంచేసిన ఊరవాగు అని చెప్పేసి. అవేమన్నా చేతికత్తయా? ఆ వడ్లేమన్నా అత్తయా? దాదాపు 400 ఎకరాల పైచిలుకు వడ్లంట అవి. చూడుర్రి, అకాల వర్షాలకు ముంచెత్తింది. ఆడికెళ్ళి నీళ్ళు అత్తనే ఉన్నాయి, మొత్తం నీళ్ళలో కొట్టుకొని పోయినాయి వడ్లాగో. ఏమన్నా మిగిలినాయా?
మొత్తం అట్లే అన్న.
ఆగో
ఇప్పుడు వరద తగ్గినాక అన్న, వరద తగ్గి ఇగో అన్న, మా రైతుల పరిస్థితి ఇది. ఇంత మోకల వంటి వరదల వారు పట్టుపోతున్నాయి. కనీసం వీటికి సెక్యూరిటీ లేకుండా పోయింది. ఇంత దారుణంగా పట్టుకుపోతుంది.
ఇక్కడ ఓట్లే ఇవన్నీ ఓట్లే.
చూడుర్రి.
ఇది మా రైతుల పరిస్థితి. దయచేసి మీరు అధికారులు దృష్టి పెట్టాలి. మేము ఒక్కొక్కరి దగ్గర పట్లేరుల దగ్గర
రైట్, ఈ పరిస్థితి, ఈ అన్నదాతల ఆవేదన ఎవరికి పడుతుంది చెప్పుర్రి. ఇగో ఇంత ఘోరం, బ్యాటరీ అయిపోయి నుండే మార్చినాం.
పెట్టిన రైతులు ఉన్నాము.
ఇగో పోతనే ఉన్నది వాగు, ఇంకా పోతనే ఉన్నది వాగు.
నేను 3 ఎకరాలు పెట్టిన 1,00,000 రూపాయలు అప్పు తెచ్చిన. ఇది కట్టుకునే టయానికి పంట పెట్టిన రైతులో ఉన్నాము. నేను 3 ఎకరాలు పెట్టిన 1,00,000 రూపాయలు అప్పు తెచ్చిన. ఇది కట్టుకునే టయానికి పంట చేతికి వచ్చిన టయానికి ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది. మొత్తం నీళ్ళపాలైంది. నడువుల వంటి వరదల మొత్తం ఏం మేము రైతులను చూసుకుంటూ అక్కడ ఏడ్చుకుంటూ ఉన్నాం. కానీ కనీసం ఏం చేసుకొని మరి మా పంట నాపుకోలేని పరిస్థితిలో ఉంది. మేము చూసుకుంటూ మా ధాన్యాన్ని నీళ్ళపాలు చేసినాం. కాబట్టి దయచేసి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా సీతక్క గారిని కానీ, కలెక్టర్ గారిని కానీ, అధికారులను, జిల్లా అధికారులను, మండల అధికారులను తక్షణమే మాకు సహాయక చర్యలు చేపట్టి నష్టపరిహారాన్ని అంచనేసి మా నష్టపరిహారాన్ని మాకు ఇప్పిస్తే మేము మా భార్య పిల్లల్ని చదువుకొని మా అప్పులు కట్టుకునే పరిస్థితిలో ఉంటాం.
ఇక మాకైతే ఎన్నడు కాలే ఇట్లా. సీతక్క గారిని కానీ ఏదైనా మాకైతే ఇంత దారుణంగా ఎన్నడు కాదు.
లేకపోతే మాకు ఆత్మహత్యలే శరణం తప్ప ఇంకేది లేదు.
గంతే ఉన్నది.
రైట్, ఈ పరిస్థితి. సీతక్క ఎక్కడున్నావక్క? వీళ్ళ పరామర్శకు పోతావా? ఈ రైతులను పరామర్శిస్తావా? కనీసం వాళ్ళకు భరోసా ఇస్తావా? మీరు సెన్సర్ ఇల్లద్దు, మీరు ఆగం కావద్దు, మీరు ధైర్యంగా ఉండండి, మాది ప్రజాప్రభుత్వము, మేము రైతన్నల కోసం ఏర్పాటు చేయబడ్డ ప్రభుత్వము, మీ రైతులను ఆగం కానీయమియ్యాలని చెప్పేసి ఈ రైతులకు భరోసా ఇచ్చేస్తావా? ఎందుకక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒంటికాల మీద లేచిన నువ్వు ఇలా ఎందుకక్క సప్పుడు చేస్తలేవు? ఎందుకక్క సప్పుడు చేస్తలేవు? ఎందుకక్క మాట్లాడతలేవు?
ప్రభుత్వం మీద ఎందుకు అక్క ఒత్తిడి తీసుకొస్తలేవు? ఇలా రైతుల ఆవేదన కండ్లకు కనబడతలేదా నీకు? ఈ వడ్లు చూడుర్రి, ఏమన్నా ఉన్నాయా ఆనోళ్ళ? ఏమన్నా ఉన్నదా ఇంకన్లా? కంపల్సరీ ఈ రైతులను ఆదుకోవాలి, ఈ రైతుల కోసం పోరాటం చేయాలి సీతక్క, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఈ రైతుల పంట ధాన్యం ఏదైతే ఉన్నదో ఊరవాగులో కొట్టుకొని పోయింది. దాదాపు 400 ఎకరాల ధాన్యము పోతూనే ఉన్నది, వాగు మొత్తం పోతూనే ఉన్నది. అది కొనుగోలు కేంద్రాలలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రం, అది కొనుగోలు కేంద్రం అని చెప్పేసి ఆడ పెడితే అగో వడ్లు ఓడుర్రి. ఒకసారి పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ అంశం మీద సీతక్క మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. పట్టించుకోవాలి, కంపల్సరీ న్యాయం చేయాలి. ఈ 1,00,000 రూపాయలు పెట్టి ప్లేట్ భోజనం మింగత్తంది కానీ వాళ్ళకు రైతులకు న్యాయం చేయరాదా అక్క? కంపల్సరీ చెయ్యాలి. ఇట్లున్నది వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట.